ఫోటోగ్రాఫర్స్ కు ఉచిత కంటి పరీక్ష camp photo and videographers association Bhimavaram union ఆధ్వర్యంలో ఈరోజు భీమవరంలో పులవర్తి విడిది ఫంక్షన్ హాల్ నందు ఉచిత కంటి పరీక్ష క్యాంపు నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమంలో అసోసియేషన్ అధ్యక్షులు మద్దాల యేసుప్రసాద్ మాట్లాడుతూ మా అసోసియేషన్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం ఇందులో భాగంగా ఫోటోగ్రాఫర్ అభ్యున్నత కోసం కూడా ఏదైనా చేయాలని ఆలోచనతో ఫోటోగ్రాఫర్స్ కు ప్రోగ్రామ్స్ కు వెళ్ళినప్పుడు వీడియో లైట్స్ తో ఎల్ఈడి లైట్స్ తో మరియు వర్క్ చేసేటప్పుడు కంప్యూటర్స్ వల్ల కంటి సమస్యలను చాలామంది ఫోటోగ్రాఫర్స్ ఎదుర్కోవడం జరుగుతుంది వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని ఈ రోజు శ్రీ కృష్ణ ఐస్ ఇన్స్టిట్యూట్ భీమవరం వారి సౌజన్యంతో ఈ కంటి పరీక్ష శిబిరం నిర్వహించడం జరిగింది అసోసియేషన్ సభ్యులందరూ ఈ రోజు జరిగిన ఈ కార్యక్రమంలో పాల్గొని కంటి పరీక్ష చేయించుకోవడం జరిగింది ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు అధ్యక్షులు మద్దాల యేసు ప్రసాద్ సెక్రటరీ బచ్చల శ్రీనివాస్ గౌరవ అధ్యక్షులు K Subrahmanyam P Padmaja Naidu vice president N V Venkateswararao సభ్యులు కె శ్రీను కె దక్షిణామూర్తి ఇన్ కిరణ్ మరియు సభ్యులు పాల్గొనడం జరిగింది
ఈరోజు ఫోటో అండ్ వీడియోగ్రాఫర్స్ అసోసియేషన్ భీమవరం union ఆధ్వర్యంలో మరియు శ్రీ కృష్ణ ఐస్ ఇన్స్టిట్యూట్ భీమవరం సౌజన్యంతో ఈరోజు మా ఫోటోగ్రాఫర్స్కి ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించడం జరుగుతుంది అలాగే గతంలో కూడా చాలా సేవా కార్యక్రమాలు నిర్వహించాము ఇప్పుడు ఉన్న తరుణంలో చాలామంది ఫోటోగ్రాఫర్స్ ప్రోగ్రామ్స్కి వెళ్ళినప్పుడు వీడియో లైట్స్ తోటి ఎల్ఈడి లైట్స్ తోటి సిస్టమ్స్ తోటి చాలా కళ్ళు ఇబ్బంది పడుతున్నారు ఈ ఇబ్బందులన్నింటినీ దృష్టిలో పెట్టుకుని కృష్ణ ఐస్ ఇన్స్టిట్యూట్ వారి సౌజన్యంతో ఈ కంటి ఉచిత శిబిరం నిర్వహించాము అలాగే దీనికి సహకరించిన కృష్ణ ఐస్ ఇన్స్టిట్యూట్ భీమవరం డాక్టర్ చక్రవర్తి గారికి అలాగే వారి సిబ్బందికి మరియు మా యూనియన్ కార్యవర్గ సభ్యులకు యూనియన్ సభ్యులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అలాగే ఇదే విధంగా ప్రతి గ్రామంలో కూడా ఈ ఐస్ ఇన్స్టిట్యూట్ మా యూనియన్ ఆధ్వర్యంలో నిర్వహించాలని మా సభ్యులందరూ తీర్మానించడం జరిగింది వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఫోటోగ్రాఫర్ల ఐక్యత వర్ధిల్లాలి ఫోటోగ్రాఫర్ ఐక్యత వర్ధిల్లాలి ఫోటోగ్రాఫర్ల ఐక్యత వర్ధిల్లాలి జై హింద్
లేదు మీకు ఏ సిస్టమ్కి దానివల్ల ప్రాబ్లం అయిపోతుంది ఎక్కడికక్కడ మెయిన్ ప్రాబ్లం అది మీకు అది కాకుండా హార్డ్ డిస్క్ కూడా సంవత్సరానికి కంపల్సరీ మార్చేయాలి మీరు మార్చే విధానం కూడా లేదు హార్డ్ డిస్క్ అలాగే ఈ ఐదు సంవత్సరాలైనా ఆరు సంవత్సరాలైనా అలాగే వాడుతున్నది అది మెయిన్ ప్రాబ్లం దానికి మళ్ళీ క్లస్టర్స్ తోటి యాడ్ అవుతుంది ఆల్రెడీ హార్డ్ డిస్క్ అది మీరు చూసుకోవడానికి మీకు తెలియదు కనపడదు కూడా అది ఆల్రెడీ అది కాకుండా కింద అది ఎక్కువ ఆ, ఎక్కువ సంవత్సరాలు వాడటం వల్ల హార్డ్ డిస్క్ కింద బోర్డు ఉంటుంది కదా ఆ బోర్డు డస్ట్ ఒకటి పట్టేస్తుంది ఆ డస్ట్ పట్టినప్పుడు ప్రాబ్లం ఏంటంటే అది దాని కనెక్టివిటీ స్లో అయిపోతుంది, స్లో అయిపోయి అలా అయిపోతుంది. అందరికీ అది తెలియదు. నేను ఓపెన్ గా చెప్తున్నా డైరెక్ట్. మెయిన్ ఏంటంటే ఆ పీసీబీ బోర్డు కింద ఉన్నది ఒకసారి చెక్ చేసుకోండి, ఓపెన్ చేసి పలానా ఓపెన్ చేసుకోవాలి, ప్రాబ్లం లేదు పీసీబీ బోర్డు. దాన్ని ఒకసారి చెక్ చేసుకుని చేసుకుని పెట్టుకుని చేసుకోండి. అవ్వకపోతే అప్పుడు టెక్నీషియన్కి ఇవ్వండి. మీరు ఏంటంటే కంగారు పడి ముందర ఇచ్చేస్తున్నారు టెక్నీషియన్కి. మెయిన్ ప్రాబ్లం అదే మీకు. నేను ఓపెన్ గా చెప్తున్నాను కాబట్టి డైరెక్ట్ అది ఎలా ఉంటుంది మీకు. క్లస్టర్స్ వస్తే మటుకు ఎవరో ఏం ముట్టుకోదు. ఇప్పుడు ఏంటంటే నాకే తెలుసు కదా అని రికవరీలు పెట్టేస్తున్నారు ఎవరికి వాళ్ళు. వాళ్ళు పెట్టినప్పుడు ఏంటంటే మధ్యలో ఒక్కసారి అలాగా ఆగి అలా అయినప్పుడు ఏంటంటే మొత్తం వదిలేస్తుంది హెడ్. హెడ్ వదిలేసినప్పుడు మనకి చాలా ప్రాబ్లం అవుతుంది. అది అది నేను కూడా ఏం చేయలేను. అది అది మళ్ళీ తీయించాలంటే చాలా ఖర్చు అవుతుంది, మామూలుగా కాదు. ఇంచుమించు టూ ల్యాక్స్ త్రీ ల్యాక్స్ ఇంకా పైన పెట్టాలి. నా దగ్గర హార్డ్ డిస్క్ ఒకటి ఎయిట్ టీబీలు మామూలుగా వచ్చినాయి నా దగ్గరికి. దాన్ని తీయించడానికి ఇంచుమించు త్రీ మంత్స్ పట్టింది. అంటే బాగా హెవీ అనమాట బాగా. దానికి ఐదు లక్షలు తీసుకున్నాడు. ఓపెన్ గా చెప్తున్నాడు డైరెక్ట్. నేను మొత్తం డెడ్ అయిపోయింది. అదే కాకుండా కాలిపోయిన హార్డ్ డిస్క్లు కూడా చేయించాం. ఇప్పుడైతే ఎవరు చేయట్లేదు. ఆయన ఆయన ఒక ఆయన అయితే చనిపోయాడు ఆయన. నేను అది కొన్ని కొన్ని హార్డ్ డిస్క్లు అయిన బట్టి జాగ్రత్తగా ఉండండి. మామూలు హార్డ్ డిస్క్లు అయితే తీసుకోవద్దు. ఇప్పుడు రేట్ తక్కువగా వచ్చేస్తున్నాయి ఎస్ఎస్డీలు కూడా మీకు. ఇప్పుడు ఎంత ఆన్లైన్ లో పెడుతున్నాడు E B M eight thousand nine thousand అంతే ఎస్ఎస్డి టూ టీబీలు. మీకు ఇక్కడ బయట పదమూడు వేలు అలా ఉంటుంది వేరే కంపెనీ. ఈబీఎం అయితే ఎయిట్ థౌసండ్ నైన్ థౌసండ్ అంతే టూ టీబీలు ఎస్ఎస్డి. అవి తీసుకుని అవి మేనేజ్ చేసుకుంటే జాగ్రత్తగా మెత్తలు వేసేసుకుని బాగుంటుంది. అది nine eight seven eight nine
పేరు?
Ramakrishna double nine four nine five nine eight seven eight nine.